నా పేరు వివేకానంద్ బషెట్టి. మేము 20 ఇయర్స్ నుంచి ఇక్కడ వాటర్ షాప్ నడిపిస్తాం, సాయి వాటర్ వరల్డ్ అని. 6 మంత్స్ బ్యాక్ మా ఓనర్ ఫోన్ చేసి చెప్పిండు, వచ్చిపోయిండు. 6 మంత్స్ బ్యాక్ వచ్చిండు, వచ్చి చెప్పిండు, మీరు 2 మంత్స్లో షాప్స్ అందరు ఖాళీ చేయాలా, మేము డెమాలిషన్ చేస్తున్నాము అని చెప్పిండు. మేము అన్నాం 2 మంత్స్ టైం సరిపోదని చెప్పినాము, కనీసం ఒక 2 ఇయర్స్ ఇవ్వాలని చెప్పినాము. అంటే ఆయన అన్న లేలే 2 ఇయర్స్ ఏం కాదు, 2 మంత్స్లో కాల్ చేయాలని వెళ్ళిపోయారు. మళ్ళీ 4 మంత్స్ అయినాక కాల్ చేసిర్రు. కాల్ చేస్తారు అంటే మాకు టైం కావాలని చెప్పినాం. 5th month direct bulldozer పంపించేసాను GSC నుంచి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సంగీత మేడం వచ్చారు. వచ్చి 2 డేస్లో మీరు డెమాలిషన్ చేయాలా, లేకపోతే మేము వచ్చి అలాగే ఎలా ఉన్నా అని డెమాలిష్ చేస్తామని చెప్పారు. అలాగని నెక్స్ట్ డే మార్నింగ్ మేము మున్సిపల్ ఆఫీస్ పోయి కలిస్తే ఆయన డీసీ గారు ఏమంటారంటే, మాకు సంబంధం లేదు, మీరు ఓనరే కలవాలా అన్నారు. మళ్ళీ మాకు నోటీసులు ఇవ్వలేదు కదా అంటే, నోటీస్ మేము వాళ్ళకే ఇస్తాము, మీకు సంబంధం లేదని ఆయన అంటాడు. అలాగే మేము ఒక లాయర్ని అప్రోచ్ అయ్యి వాళ్ళకి పిటిషన్ ఇచ్చాం, అప్లికేషన్ ఇచ్చాం. దానికి ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. మళ్ళా మున్సిపల్ వాళ్ళు వచ్చారు, కూలగొట్టేస్తామని. కూలగొట్టేస్తాం వస్తే మేము అలా ఏం చేసినామంటే లాయర్ని అప్రోచ్ అయినాం. లాయర్ని అప్రోచ్ అయ్యి మేము కేసు వేసినాము. మాకు ఈ మంత్ 19th రోజు కేసు డేట్ ఉంది. కానీ ఇంతలో రాత్రి 3:30కి వచ్చి అందరు మడగలై షటల్ అన్నీ కూలగొట్టి మా స్టాక్ అంతా ఖరాబ్ అయిపోయింది. కొందరు పైసలు పోయినాయి, కొందరు స్టాక్ పోయింది, మా కూల్ డ్రింక్ పోయినాయి, చాలామందికి లాస్ వచ్చింది. మీరే గవర్నమెంటే, మీరు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి.
ఇప్పుడు కూలగొట్టింది ఎవరు అనుకుంటారు? ఓనరా, జిహెచ్ఎంసీ వాళ్ళు? ఎవరు కూలగొట్టారు?
ఓనరేనండి, ఓనరే. బుల్డోజర్ వచ్చి రాత్రి 3:30 నుంచి 4:30 వరకు కూలగొట్టి వెళ్ళిపోయారు అందరు.
టోటల్ 16 షట్టర్స్ డిమాలిష్ చేశారు. 10 ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి దీంట్లో. वो इंशाल्लाह जो है ना, जल्द से जल्द ऐसा वो ड्राफ्ट रेडी होगा, मैं एक बार चेक करके मैं तो कभी बाद में वकील साहब क्या करते हैं, रेडी आता।
మేము షట్టర్లు ఖాళీ అయితే మేమే పోతాం సార్ అని చెప్పినాం. 2 సంవత్సరాలు టైం అడిగినాం.
ఏం లేదా?